భాగంగా ఈ యొక్క రాజీవ్ నగర్ కాలనీలో నిర్మించినటువంటి ఇళ్ల సముదాయం ఆనుకుని రాష్ట్రంలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా అప్పటి స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఈ యొక్క ప్రాంతంలో జగనన్న నవరత్నాల నిలయం పేరుతో ఒక గుడిని నిర్మించారు. నవరత్నాలకు సంబంధించినటువంటి పథకాలన్నీ కూడా కనిపించే విధంగా ప్రస్ఫుటంగా ఈ యొక్క గుడి ఆవరణలో ప్రత్యేకంగా వాటిని నిర్మాణం చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం ఈ యొక్క ప్రాంతంలో నిన్న అర్ధరాత్రి ఒక్కసారిగా ఈ యొక్క టీడీపీ శ్రేణులు దాడులు చేసి మొత్తం శిలాఫలకాలన్నీ కూడా ధ్వంసం చేశారు. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం నవరత్నాల పథకాలకు సంబంధించినటువంటి సింబల్స్ కనిపించే విధంగా ఈ యొక్క గుడి ఆవరణలో నవరత్నాల నిలయం ప్రాంతంలో ఇవన్నీ కూడా ప్రస్ఫుటంగా కనిపించే విధంగా వీటిని తీర్చిదిద్దారు. వాటినన్నింటినీ కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తోంది. ప్రస్తుతం మనం చూడొచ్చు ఈ యొక్క జగనన్న కాలనీలో ఈ యొక్క నవరత్నాల నిలయం పేరుతో నిర్మించినటువంటి యొక్క ఆలయం వద్ద ధ్వంసం చేసినటువంటి చిత్రాలన్నీ కూడా ఆ, శ్రీకాళహస్తి మున్సిపల్ అధికారులు మున్సిపాలిటీకి తీసుకువెళ్లారు. టూ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి శిలా ఫలకాలన్నీ కూడా ధ్వంసం చేశారు. ప్రస్తుతం ఈ యొక్క ప్రాంతాన్ని పోలీసుల బందోబస్తు నడుమ ఎలాంటి ధ్వంసం చేయకుండా మిగిలిన వాటిని కూడా కాపాడేందుకు పోలీసులు పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నవరత్నాల నిలయం పేరుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలోనే ఒక నిలయంగా జగనన్న నవరత్నాల నిలయం పేరుతో ఒక దేవాలయంగా దీన్ని తీర్చిదిద్దారు. కానీ ఈ యొక్క లోపల ఉన్నటువంటి ఫర్నిచర్ అంతా కూడా ధ్వంసం చేయడంతో లోపల ఉన్నటువంటి ఆ జగనన్న చిత్రపటాలన్నీ కూడా ధ్వంసం చేశారు. స్థానిక అప్పటి స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి చాలా అద్భుతంగా అందరినీ ఆకట్టుకునే విధంగా ఏర్పాటు చేసినటువంటి ఆ, ఫోటో ఫ్రేమ్స్ అన్ని కూడా ధ్వంసం చేయడంతో వాటినన్నింటినీ కూడా తొలగించి ఆ, ప్రస్తుతం మున్సిపాలిటీ అధికారులు వాటిని లోపలికి తీసుకువెళ్ళినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దీనిపైన ఆ, శ్రీకాళహస్తి పోలీసులు ఓవైపు విచారణ అయితే ఆ, కొనసాగిస్తున్నారు. కేసు నమోదు చేసిన నేపథ్యంలో నిందితుల కోసం